మన యొక్క ఆకివీడు గవర్నమెంట్ హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేసిన సందర్భంగా కానీ, అదేవిధంగా నూతన భవనం నిర్మాణం చేసుకుని పూర్తి చేసుకున్న తర్వాత ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు సత్యకుమార్ యాదవ్ గారు, మా గౌరవ మంత్రివర్యులు గారికి, అదేవిధంగా మా యొక్క ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారికి, బాపిరాజు గారికి, అదేవిధంగా ఈరోజు దాత ఈ డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేశారంటే ఆయన ఎప్పుడూ కూడా ఏ ఒక్క కార్యక్రమం చేసినా ఎవరికి చెప్పరు, చెప్పకుండా సైలెంట్గా చేసేటువంటి వ్యక్తి ఈరోజు మన ముందర ఉన్న సత్యనారాయణ గారు, డాక్టర్ గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వేదిక అలంకరించినటువంటి పెద్దలకి, బీజేపీ నాయకులకు, అదేవిధంగా జన సైనికులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు, వేదిక ముందర పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం, గౌరవనీయులు మంత్రి గారు ఈరోజు మా యొక్క నియోజకవర్గానికి రావటం. ఏదైతే లోటు బడ్జెట్లో ఉన్నటువంటి రాష్ట్రానికి ఒక పక్క కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు తీసుకురావడానికి కానీ, ఒక మంత్రిని ఆరోగ్య శాఖ మంత్రిగా సెలెక్ట్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ మోడీ గారి నాయకత్వంలో ఈరోజు సత్యకుమార్ గారిని సెలెక్ట్ చేశారంటే పూర్తిగా ఆరోగ్యానికి సంబంధించి మన రాష్ట్రంలో ఏవైతే అవసరాలు ఉన్నాయో ఒక మెడికల్ కాలేజెస్ కానీ, ఆరోగ్య సంబంధించి రెనోవేట్ చేయడం హాస్పిటల్లో కానీ కేంద్రం నుంచి నిధులు తీసుకురావడానికి ముందు వ్యక్తి మన సత్యకుమార్ గారు. ఎందుకంటే ఆయన ఎంతో అనుభవం ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో ఎప్పటి నుంచో ఆయన కేంద్ర ప్రభుత్వానికి సహాయ సహాయకులుగా ఉండటం కానీ, అందరికీ వెంకయ్యనాయుడు గారికి కానీ ఎందరో పెద్దలకి ఎప్పుడూ కూడా ముందర నుంచి నడిపినటువంటి వ్యక్తి. అదేవిధంగా రఘురామకృష్ణరాజు గారు ఇక్కడ డంపింగ్ యార్డ్ ఏర్పాటు ఈ వరకు గతంలో చేసింది. ఇక్కడే పక్కనే చంద్రబాబు నాయుడు గారి కాలనీ అని డంపింగ్ యార్డ్ చేర్చుంది. చాలాసార్లు వారందరూ కూడా నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు కూడా ప్రభుత్వ అధికారుల మీద గొడవ పడటం, చాలాసార్లు ధర్నా చేయడం, అలా ఎన్నో చేసినప్పటికీ కూడా విముక్తి కలగలేదు. ఈరోజు రఘురామరాజు గారు వచ్చాక దాన్ని కూడా విముక్తి పొందడం చాలా ఆకివీడు నగర పంచాయతీ ప్రజలందరికీ కూడా బాగా చేయడం జరుగుతూ ఉంది. అంతేకాదు, ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా డోనర్స్ విషయంలో ముందర ఉండి ప్రభుత్వ సహాయ సహకారాలు కొద్దిపాటు ఉన్నప్పటికీ కూడా కలవాలి, ఏదన్నా ఉన్నా సరే పూర్తి స్థాయిలో డోనర్ సహాయ సహకారం తీసుకుని మన త్రిపులార్ గారు కూడా ముందరకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు ఈ డయాలసిస్ సెంటర్కి దాతగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన విలువైన మాటలు చెప్పారు. ఏదైనా ఒక దానికి ఖర్చు పెట్టడం ఆ రోజుతో అయ్యే పని, కష్టపడి చేసి ఆ రోజు చేయడం ఒకటైతే, దాన్ని నడిపి ముందరికి తీసుకెళ్ళడం ఎంతో ముఖ్యమని చెప్పి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నా నగర పంచాయతీ ప్రజలకు కానీ, స్థానిక శాసనసభ్యులకు కానీ, డాక్టర్స్ కానీ అందరికీ కూడా ఆయన మంత్రి గారిని కూడా కోరడం జరిగింది. డెఫినెట్గా మీరు అనుకున్నది జరుగుతుంది డాక్టర్ గారు, మీరు చేసిన దాన్ని సద్వినియోగపరుస్తారు కంపల్సరీ. ఎందుకంటే డయాలసిస్ సెంటర్ ఎంతో అవసరం ఉంది మాకు. ఇప్పుడు వరకు భీమవరం 2 హాస్పిటల్ ఉంటే ఒకటి ఆరోగ్యశ్రీలో చేయడం జరుగుతుంది, ఒకటి ప్రైవేట్ హాస్పిటల్లో చేయడం జరుగుతుంది. ఎప్పుడూ బెడ్స్ ఖాళీ ఉండవు. 1 week 10 days serial 15 days ఉంటుంది. ఒక స్థానికంగా ఎమ్మెల్యేగా నేను పనిచేసినప్పుడు ఒక బెడ్ కావాలి, ఒక బెడ్ మీద మాకు డయాలసిస్ సెంటర్కి సంబంధించి ఒకరికి మాకు స్లాట్ కావాలంటే స్లాట్ కూడా దొరికేది కాదు. ఇటు తణుకు పంపాలా, అటు లేకపోతే ఇటు ఏలూరు పంపాలనే పరిస్థితి ఉండేది. అటువంటిది ఈరోజు ఎంతో అవసరం ఆకివీడు కానీ ఉండి నియోజకవర్గానికి. అందుకే ఏర్పాటు చేసిన డాక్టర్ గారికి, అదేవిధంగా రఘురామకృష్ణరాజు గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసిన. అదేవిధంగా మా గురువు గారు బాపరాజు గారు మా గ్రామానికి ఏదన్నా ఒక మంచి కార్యక్రమం చేశారంటే బాపరాజు గారు గుర్తుండేటువంటి వ్యక్తి మాకు. ఎందుకంటే మా గ్రామం ఐలాండ్ విలేజ్, మాకు రెండు పక్కల బ్రిడ్జెస్ కూడా బాపరాజు గారు చేయడం జరిగింది. నార్త్ వైపు, సౌత్ వైపు, ఈస్ట్ వైపు తెలుగుదేశం గవర్నమెంట్ నామా నాగేశ్వరరావు చేశారు. కానీ మొట్టమొదటిగా బ్రిడ్జ్ చేసిన మటుకి బాపరాజు గారే. అదేవిధంగా సౌత్ సైడ్, నార్త్ సైడ్ అయ్యిందే. ఈయన ఎప్పుడు కూడా ఒక పక్క అగ్రికల్చర్ కెనాల్స్ కూడా సంబంధించి రిటర్నింగ్ వాల్స్ కానీ కింద ఫ్లోరింగ్ కానీ చేయటం చాలా సంతోషం. మా ఊరికి అన్ని మీ ఊరు మొత్తం చేసుకున్నాం సార్. ఐబీవారు అయితే ఇంకా బాగా చేశారు సార్. అదేవిధంగా అందరికీ కూడా వేదిక అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.